సిపిఎం జిల్లా మహాసభలు డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి Satyavedu లో నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు తెలిపారు. శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా మహాసభలు ఆదివారం ఉదయం పది గంటలకు Satyavedu సాయిబాబా గుడి సమీపంలో వీఎంకే కళ్యాణ మండపం ప్రాంగణంలో జరుగుతుందన్నారు. మహాసభలకు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యులు పెనుమల్లి మధు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ హాజరవుతారన్నారు. ఈ మహాసభలో బహుముఖ ప్రజ్ఞాశాలి సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరికి ఘనంగా నివాళులర్పించనున్నట్లు వెల్లడించారు. మహాసభల సందర్భంగా ప్రదర్శనలో విచిత్ర వేషధారులు, కోలాట కళాకారులు, డప్పు కళాకారులు, రెడ్ షర్ట్ వాలంటీర్లు ప్రత్యేక ఆకర్షణగా ఉండబోతున్నారని పేర్కొన్నారు. రెండు రోజుల పాటు జరిగే ప్రతినిధుల సభలో జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న పనులు, సమస్యలపై తీర్మానం చేయనున్నట్లు వెల్లడించారు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఈ మహాసభలో ఎండగట్టడమే కాక పలు తీర్మానాలు చేసి ప్రజల వద్దకు వెళ్లి వారిని చైతన్యవంతం చేయడమే కాకుండా సమస్యలపై ఉద్యమాలు చేస్తామంటూ వెల్లడించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా నాయకులు Kandarapu Murali, T Subrahmanyam, S Jayachandra, P Sailakshmi, C P M నగర కార్యదర్శి కె వేణు, కేఆర్ఎస్ మన్యం పాల్గొన్నారు.
ఈ బహిరంగ సభలో కూడా ఈరోజు జిల్లాలోనూ రాష్ట్రంలో దేశంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమస్యలన్నింటినీ కూడా ప్రత్యేకంగా చర్చించడం జరుగుతుంది. ఆ తర్వాత మహాసభలో ఈరోజు ప్రజానీకం, కార్మికులు, ఉద్యోగులు, వ్యవసాయ కూలీలు, మహిళలు, దళితులు, గిరిజనులు, వీరు వారిని అన్ని తరగతుల ప్రజానీకం ఎదుర్కొంటున్న సమస్యల మీద పలు రకాల తీర్మానాలని ఈ మహాసభలో చేయబోతున్నాం. వాటి ఆధారంగా రాబోయే మూడేళ్లలో ఒక పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి మేము ప్రయత్న ప్రణాళిక ఇక్కడ ఈ మహాసభల్లో రూపొందిస్తున్నాం. అదే రకంగానే ఈ మహాసభల్లో మొత్తం ఈ మూడు సంవత్సరాల కాలంలో జరిగిన ప్రోగ్రా కార్యక్రమాలన్నింటినీ కూడా సమీక్ష చేయడం, వాటి నుంచి అనుభవాలు గుణపాఠాలు తీసుకొని మా సంస్థలన్నింటినీ, మా శాఖలు కానివ్వండి, మండల కమిటీలు, అన్ని సంస్థలని ఒక చురుకైన సంఘాలుగా, చురుకైన సంస్థలుగా వాటన్నిటిని రూపొందించడం కోసం ఈ యొక్క మహాసభలో ప్రయత్నం జరుగుతుంది. చివరగా ఈ రాబోయే మూడేళ్లకి నాయకత్వం వహించడానికి జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభలకు ప్రాధాన్యత కలిగిన ఈ మహాసభలకి మీడియా ప్రెస్ మిత్రులందరూ కూడా రా హాజరు కావాలని కోరుతున్నాం.